మనము గూగుల్ మీద మెడికల్ కండిషన్స్ కొరకు మనం ఇన్ఫర్మేషన్ సెర్చ్ చేస్తూ ఉంటాము. దీని గురించి మనం అడ్వాంటేజ్ అండ్ డిసడ్వాంటేజ్ గురించి మాట్లాడదాం. అడ్వాంటేజ్ is one, accessible, చాలా easily accessible Google, cost effective, మనకు మంచి అవేర్నెస్, ఎడ్యుకేషన్ ఇస్తుంది గూగుల్. అండ్ మనకు మనలాంటి పేషెంట్స్, సిమిలర్ కండిషన్స్తోని సఫర్ అవుతున్న పేషెంట్స్ గురించి కూడా మనకు తెలుస్తుంది. ఇంకా ఎమోషనల్గా we feel more comfortable. And also కొన్ని సెన్సిటివ్ పాయింట్స్, సెన్సిటివ్ క్వశ్చన్స్ గురించి కూడా మనం గూగుల్ మీద సెర్చ్ చేయొచ్చు. డిసడ్వాంటేజ్ ఏంటంటే మన సిచ్యువేషన్కి మనకు పర్సనలైజ్డ్ డయాగ్నోసిస్ మనకు రాకపోవచ్చు, మనకు తప్పు సెల్ఫ్ డయాగ్నోసిస్ అవ్వడం జరగవచ్చు, తప్పు సెల్ఫ్ ట్రీట్మెంట్ జరగడం అవ్వచ్చు. And you may actually delay going to a doctor and taking treatment on time because of wrong self diagnosis and wrong self treatment. ఎందుకే గూగుల్ మీద నాలెడ్జ్ గెయిన్ చేయడం చాలా ఇంపార్టెంట్, కానీ మీరు పర్సనలైజ్ డయాగ్నోసిస్ ట్రీట్మెంట్కి డాక్టర్ దగ్గర వెళ్ళడం చాలా ఇంపార్టెంట్.